నమస్కారం అండి. నేను ముఖ్యంగా ఆయు భరోసా గురించి చెప్పాలనేటువంటి సంకల్పంతో మీకు క్లుప్తంగా కొన్ని మాటలు చెప్తాను. నేను అంటే నా పేరు సిస్టా శ్రీహరి, రిటైర్డ్ ఇంజనీర్, విశ్రాంతి ఉద్యోగిని. నేను నా వయసు ప్రస్తుతం డెబ్బై మూడో సంవత్సరం. ఈ ఆయు భరోసా విషయం అందరూ చెప్తుండగా ఆకర్షితున్నై, ఈ యొక్క స్కీములో ఆకర్షితున్నై నాకు కూడా భరోసా బాగా ఉంటుందనే సంకల్పంతో నేను నా భార్య కూడా నిశ్చయించుకుని ఈ స్కీములో చేరి ఎంతో భరోసాతోటి హాయిగా జీవనం సాగిస్తున్నాం. ఈ భరోసాతో వచ్చే ఏమైనా కూడా రుగ్మతలు కూడా రావము అనేటువంటి విధంగా ఈ ఈ భరోసా కల్పిస్తోంది. ఇది అందరికీ కూడా, ముఖ్యంగా పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఎంతో ఉపయోగకరం, శ్రేయస్కరం. అందుకని అందరూ కూడా ఈ భరోసా స్కీమ్లో చేరి వారు ఒక భరోసాతో జీవించవచ్చని మీ అందరికీ తెలియజేస్తున్నాను.